అనుదిన వాక్య ధ్యానములకు ప్రేమతో మిమ్మలను ఆహ్వానిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈనాటి దైవలేఖన భాగాన్ని ధ్యానించుకుందాం. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 15వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. జ్ఞానుల చెవి తెలివిని వెదుకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించుకొనును. మహాజ్ఞాని అయిన సొలొమోను తన జ్ఞానాన్ని రంగరించి తన జీవితంలో తన జ్ఞానము చేత తాను సంపాదించుకున్న ఆ గొప్ప భాగ్యము ఏ రీతిగా దేవుని నుండి తనను పొందుకున్నాడో ఆ తెలివి, ఆ వివేకము మనము కలిగి ఉండాలనే విషయాన్ని ఈ యొక్క వచనంలో మనం గ్రహిస్తూ ఉన్నాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయంలో కూడా ఒక చక్కని మాట మనం గమనిస్తూ ఉంటాం. మత్తయి రాసిన సువార్త 16వ అధ్యాయము 26వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. ఒక మనుష్యుడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకుంటే అతనికేమి ప్రయోజనము? నువ్వేది సంపాదించుకుంటున్నావు? దేని కొరకు ప్రయాసపడుతున్నావు? ఆ సంపాదనలో తెలివి ఉన్నదా? ఆ సంపాదనలో వివేకము కలిగి నువ్వు సంపాదిస్తున్నావా? కేవలం ఈ లోకాన్ని, ఈ లోకాశలను పొందుకోవడానికే అజ్ఞానముతో ముందుకు వెళ్ళిపోతున్నావా? అవివేకముతో నువ్వు ముందుకు వెళ్ళి నీవేమీ సాధించలేని వానిగా నీవు మిగిలిపోతున్నావా? లోకమంతా సంపాదించుకున్న నీ ప్రాణము పోగొట్టుకుంటే ఏమి లాభము? నీకు లాభకరమైనది ఏది? నీకు అవసరమైనది ఏది? దాని కొరకు నువ్వు వెతకాలంటే కేవలం దేవుని వాక్యంలోనే మనం గ్రహించగలుగుతామనే సత్యాన్ని పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తున్నాడు. మత్తయి రాసిన సువార్త 6వ అధ్యాయము 31వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉంది. కాబట్టి ఏమి తిందుము, ఏమి త్రాగుదుము, ఏమి ధరించుకుందుము అని చింతించకుడి. దేని కొరకు? అజ్ఞానం. ఈ లోకాన్ని ఉదయం లేచిన మొదలుకొని ఎలా సంపాదించాలి, ఏ విధంగా తినాలి, ఏది తినాలి, ఏది వండుకోవాలి, ఇదే తపన, ఏది ధరించాలి, ఈ లోకంలో ఏది సంపాదించుకోవాలి, ఇవన్నీ మన వెంట రావు. ఈ లోకానికి వచ్చినప్పుడు మనం ఏ రీతిగా వస్తామో ఒంటరిగా, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత కూడా ఒంటరిగానే వెళ్ళిపోతాము. కానీ మనం వివేకంతో, మనము తెలివితో చేసిన ఆ కార్యాలు మాత్రము మన వెంట వస్తాయనే సత్యాన్ని మనం గుర్తించాలి. అందుకనే యేసయ్య అంటారు, అదే 6వ అధ్యాయం మత్తయి రాసిన సువార్త 33వ వచనంలో, కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అన్నీ మీకు అనుగ్రహింపబడును. మొదట ఏది వెతకాలి? ఆయన రాజ్యాన్ని, యేసయ్యను వెతకాలి. యేసయ్యను వెతుకున్నప్పుడు అవన్నీ ఆటోమేటిక్గా మన వెంట వస్తూ ఉంటాయి. దేవుని వాక్యాన్ని వెంబడించాలి, దేవుని వాక్యం కొరకు బ్రతకాలి, దేవుని వెతకాలి, దేవుని దర్శించాలి, దేవుని సన్నిధి కొరకు ఆరాటపడాలి, దేవుని కొరకు మొదటి స్థానం మనం కేటాయించుకోవాలి. అప్పుడు మనకి ఏది కావాలో, ఏది అవసరమో మనకంటే ఎక్కువగా ఎరిగిన దేవుడు మనకు సమృద్ధిగా దయచేస్తాడనే సత్యాన్ని మనం గుర్తించాలని దేవుని వాక్యంలో మనం చూస్తున్నాం. కనుక అన్నీ సంపాదించాలంటే సరైన తెలివి ఉండాలి, సరైన వివేకం ఉండాలి. జ్ఞానులు ఆ కార్యాన్ని చేశారు. జ్ఞానులు తన జ్ఞానముతో విన్నారు, జ్ఞానముతో చదివారు, గ్రహించారు. ఆ ఖగోళ శాస్త్రాన్ని చదివి చుక్కని కనుగొని తమ జ్ఞానముతో బుద్ధి జ్ఞాన సర్వ సంపదలకు నిలయమైన యేసయ్యను కనుగొన్నారు. ఎంత సంతోషం! అత్యానందభరితులైన వ్రాయబడి ఉంటుంది. అక్కడే ఆనందం. ఈ లోకంలో మనం ఏది సంపాదించినా ఆనందం ఉండదు. కనుక దేవుని సంపాదించుకుందాం, దేవుని కొరకు బ్రతుకుదాం, దేవుని కొరకు జీవిద్దాం. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.